Hello, welcome to my channel. మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చా. గోధుమ పిండి సున్నుండలు అనేది ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ ఏమేమి కావాలంటే గోధుమ పిండి 1 కప్, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇలా మిక్సీ కొట్టుకోవాలి, పొడిలాగా చేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం, ఇలాచి పౌడర్, గీ కావాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి అనేది దోరగా వచ్చేలాగా, కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టి గీ అనేది హీట్ చేసుకోవాలి. గీ అనేది హీట్ చేసుకోవాలి. గీ అనేది ఇలా కరగబెట్టుకోవాలి. గోధుమ పిండి అనేది ఇలా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేవాలి. గోధుమ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాం ఇలాగా. నెక్స్ట్ ఇలాచీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. మనం మిక్సీ పెట్టిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి, పౌడర్. నెక్స్ట్ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగేలాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా గీ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకొని ఉంటలు పట్టుకోవాలి, రౌండ్ బాల్స్ లాగా. గీ అనేది కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బాల్స్ లాగా చేసుకోవాలి. అలా బాల్స్ లాగా. ఫైనల్గా గోధుమ పిండి సున్నుండలు అనేది ఇలా వస్తాయి. హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి అందరూ తినచ్చు. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.